బరువు తగ్గాలనుకునే చాలామంది వైట్ రైస్కు బదులుగా బ్రౌన్ రైస్ తింటూ ఉంటారు. మరి ఇంతకు అసలు బ్రౌన్ రైస్ తినడం వల్ల నిజంగానే బరువు తగ్గుతారా? అసలు బ్రౌన్ రైస్ వలన ఉపయోగాలేంటి? ఈ పూర్తి విషయాలు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక బ్రౌన్ రైస్ ప్రయోజనాల గురించి తెలుసుకున్నట్లయితే, రైస్ విషయానికి వస్తే మనలో చాలామంది రోజు రైస్ తినడాన్ని అవాయిడ్ చేస్తాము, బరువు పెరుగుతామనే భయంతో. ఇండియాలో బాగా కామన్గా ఉండే వెరైటీ వైట్ రైస్, అంతేకాక బాగా రిఫైన్డ్ వెరైటీ కూడా అదే. దానికి ఆ తెల్లని రంగు మెరుపు రావడం కోసం ఈ రైస్ని బాగా ప్రాసెస్ చేసి పాలిష్ చేస్తారు. రిఫైనింగ్ ప్రాసెస్ జరగని వైట్ రైస్ని బ్రౌన్ రైస్ అంటారు. వైట్ రైస్ కంటే బ్రౌన్ రైస్కి ఆరోగ్య ప్రయోజనాలు ఎక్కువే. ఎందుకంటే ఈ రైస్ నుండి పోషకాలు పోవు. ఎక్కువ మంది ప్రజలు వైట్ రైస్ నుండి బ్రౌన్ రైస్కి మారడం వల్ల గత కొన్ని సంవత్సరాలుగా బ్రౌన్ రైస్కి పాపులారిటీ బాగా పెరిగింది. అయితే ఈ రైస్ని వండడంలో కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే త్వరగా ముద్దలా తయారైపోతుంది. రీసెంట్గా జరిగిన పరిశోధనల ప్రకారం రోజు రెగ్యులర్గా ఒక కప్పు బ్రౌన్ రైస్ తీసుకుంటే డయాబెటీస్ వచ్చే రిస్క్ 60% తగ్గుతుంది. ఇక బ్రౌన్ రైస్తో పాటు రెడ్ రైస్, బ్లాక్ రైస్లకు సైతం అధిక ప్రాధాన్యత ఉంటుంది. రెడ్ రైస్కి ఆ రంగు అందులో ఉండే ఒక ప్రత్యేకమైన యాంటీ ఆక్సిడెంట్ వలన వస్తుంది. ఈ వెరైటీలో ఫైబర్, ఐరన్ పుష్కలంగా ఉంటాయి. ఈ రైస్ ఇన్ఫ్లమేషన్ని రెడ్యూస్ చేస్తోందని, కొలెస్ట్రాల్ కంట్రోల్ అవుతుందని, బ్లడ్ ప్రెషర్ తగ్గుతుందని నమ్ముతారు. బరువు తగ్గడానికి ట్రై చేస్తున్న వారు ఈ రైస్ తీసుకోవడం మంచిది. ఎందుకంటే ఇది అరగడానికి ఎక్కువ సమయం తీసుకుంటుంది కాబట్టి త్వరగా ఆకలిగా అనిపించదు. ఈ రైస్ ఉడికిన తర్వాత కొద్దిగా పింక్ షేడ్లోకి వస్తుంది. ఇక బ్లాక్ రైస్ విషయానికి వస్తే కొన్ని తరాల నుండి చైనీస్ వంటల్లో బ్లాక్ రైస్ని వాడుతూనే ఉన్నారని, పైగా ఇది రాజులకి మాత్రమే ప్రత్యేకం. ఒకప్పుడు దీన్ని ఫర్బిడెన్ రైస్ అని కూడా పిలిచేవారు. ఈ రైస్కి కూడా ప్రత్యేకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ రైస్లో fibre, antioxidants, phyto nutrients, phytochemicals, vitamin E, protein, iron ఉన్నాయి. పైగా ఈ రైస్ క్యాన్సర్ రిస్క్ని కూడా తగ్గిస్తుందని చెబుతారు. ఈ రైస్ ఉడకక ముందు బ్లాక్గా, ఉడికాక కొద్దిగా పర్పుల్ కలర్లో ఉంటుంది. ఒక సర్వింగ్ బ్లాక్ రైస్లో కేవలం 160 క్యాలరీలు మాత్రమే ఉంటాయి. అందుకని ఇది రెగ్యులర్ రైస్ కంటే ఎక్కువ ఆరోగ్యప్రదం. ఇక అందరూ ఎక్కువగా ఉపయోగించే వైట్ రైస్ విషయానికి వస్తే ఇది బాగా రిఫైన్డ్ రైస్. ఈ ప్రాసెస్లో ఇది కొన్ని పోషకాలను కోల్పోతుంది కూడా. వైట్ రైస్లో పోషకాలు తక్కువ ఉండవచ్చు, కానీ శక్తి మాత్రం పుష్కలంగా ఉంటుంది. ఇందులో ఉండే స్టార్చ్ కాన్సంట్రేషన్ వలన ఈ రైస్ ఇంకే ఇతర వెరైటీ కన్నా కూడా ఎక్కువ ఎనర్జీని ఇస్తుంది. మొత్తానికి వైట్ రైస్ కన్నా బ్రౌన్ రైస్ మరియు రెడ్, బ్లాక్ రైస్లను వాడటం వలన 3 రెట్లకు మించి కాస్తంత ఎక్కువగానే పొటాషియం ఉంటుంది. దాంతో హై బీపీ బాగా తగ్గుతుంది.
అట్లాంటాలోని Center for Disease Control and Prevention అనే సంస్థ నిర్వహించిన అధ్యయనంలో పొటాషియం ఎక్కువగా తీసుకోవడం అన్నది హై బీపీని నియంత్రిస్తుందని తేలింది.